తర్వాత ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. డబ్బుల వేట కంటే కూడా బతుకుంటే బలసాకుని బతకొచ్చు, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి అన్ని కుటుంబాల వాళ్ళు ఏదో ఒక టైంలో కొంత కుటుంబాలతో గడపడం, ధ్యాన కేంద్రాలకు, యోగ కేంద్రాలకు వెళ్ళడం పరిపాటిగా మారింది. ఇక్కడ సోల్ ఫ్యూయల్ యోగా సెంటర్ ఇవాళ హైటెన్షన్ లైన్లో ఏర్పాటు చేసినటువంటి యోగా మాస్టర్ మల్లేష్కి శుభం కలగాలని చెప్పి ఆశిస్తున్నా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి, మరీ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి, పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి యోగా ధ్యాన కేంద్రాన్ని గొప్పగా రన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీన్ని ఆదరించాలని చెప్పి స్థానిక ప్రజలకు వేడుకుంటున్నా.